జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై పెద్దమ్మ తల్లి! జై పడగల సాయన్న! జై ముదిరాజ్! జై ముదిరాజ్! ఐక్యత! ఐక్యత! రామోరెడ్డి అన్న నాయకత్వం!
గతంలో మీరు అడిగినప్పుడు ముదిరాజ్ భవనానికి స్థలం కావాలని చెప్పినప్పుడు తప్పకుండా కేటాయిస్తానని ఏదైతే మాట ఇచ్చినానో ఆ మాట మీ అందరి సమక్షంలో నిలబెట్టుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ కార్యక్రమం లోపల మాధవరెడ్డి గారు మన జిల్లా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్, వెంకయ్య గారు మన డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్, భీమరాజ్ గారు రీజనల్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్, ఉమేష్ గారు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మన పరిగి పంచాయత్ రాజ్, సుధాకర్ గారు డిప్యూటీ గారు, ఇంకా వెంకటేశ్వర్ గారు మన తహసీల్దార్ గారు, ఇంకా ఈ కార్యక్రమం లోపల మన హనుమంతు ముదిరాజ్ గారు, మన జగన్మోహన్, డాక్టర్ జగన్మోహన్ గారు, పరశురామ్ రెడ్డి గారు ఏఎంసీ చైర్మన్, అదేవిధంగా అయూబ్ ఖాన్ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, మన సత్యనారాయణ గారు వైస్ ఎంపీపీ, మన అంజనేయులు ముదిరాజ్ గారు మన మార్కెట్ కమిటీ చైర్మన్, అదేవిధంగా పార్థసారథి పంతులు గారు బ్లాక్ అధ్యక్షులు, దోమ నరసింహులు గారు, చాలా మంది నరసింహులు గారు, అందరికీ కూడా ఈ కార్యక్రమం లోపల లక్ష్మణ్ గారు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. మాదారం నుంచి కూడా మా మాజీ సర్పంచ్ నరసింహులు గారు కూడా ఇక్కడ ఉన్నారు. ముకర్లాబాద్ నుంచి కూడా మన హనుమంతు ఇక్కడే ఉన్నారు. మన జితేందర్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులు గన్నేడు ఇక్కడే ఉన్నారు. కేశవులు గారు కూడా ఉన్నారు. అందరికీ కూడా మన వెంకటేష్ మన మాతారం నుంచి ఉన్నారు. సాయి కూడా ఉన్నారు. పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. అందరికి కూడా మన రామచంద్ర, డాక్టర్ రామచంద్ర గారు, ప్రతి ఒక్కరు కూడా, వెంకట్రాములు గారు, ప్రతి ఒక్కరు కూడా చాలా మంది దూరంలో కూడా ఉన్నారు. అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అదే కాకుండా మన దగ్గర ఒక 19 మత్స్య పారిశ్రామిక సంఘాల అధ్యక్షులు కూడా ముందు ఉన్నారు. మన రామకృష్ణ కూడా ఉపాధ్యాయ సంఘం నుంచి ఇక్కడ ఉన్నారు. సత్యనారాయణ వైఎస్ఎంపీ గారు ఉన్నారు. అదేవిధంగా మన ప్రాంతం లోపల దగ్గర దగ్గర ఒక 400 వరకు చెరువులు, కుంటలు మన ప్రాంతంలో మత్స్య సంపద పైన ఆధారపడినటువంటి చాలా మంది ముదిరాజ్ సోదరులు ఉన్నారు. వాళ్ళ యొక్క అధ్యక్ష కార్యదర్శులు, ఇంకా చాలా మంది ఈ కార్యక్రమాన్ని చూడడానికి కూడా ఇతర వర్గాల నుంచి కానీ, క్యాస్ట్ల నుంచి కానీ, అధికారికంగా కానీ, అనధికారికంగా కానీ, మన నస్కల్ అశోక్ లాగా చాలా మంది ఈ కార్యక్రమం చూడడానికి నాతో పాటు వినాయక్ రెడ్డి గారు కూడా ఈరోజే వినాయక్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం కూడా జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ విధంగా అందరం కూడా కలిసి మనం అందరం కూడా బాగుండాలి, అందరిలో కూడా నేను ఉండాలి అన్న నినాదంతో నేను ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధికి మీ అందరి యొక్క మన్ననలు పొంది మీ అందరి యొక్క ఏదైతే పట్టుదల, నా పట్టుదల ఎట్లనో మీ పట్టుదల కూడా అట్లే ఉంది కాబట్టి నాకు మొత్తం 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల చేవెళ్ళ పార్లమెంట్ లోపల మహేశ్వరం, రాజేంద్ర నగర్, మన శేరిలింగంపల్లి, చేవెళ్ళ, మన పరిగి, వికారాబాద్, తాండూర్ అన్ని 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అత్యధిక మెజార్టీ దగ్గర దగ్గర 25,000 మెజార్టీతో గెలవడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజ్ సోదరులు అన్న విషయాన్ని కూడా మీ అందరు కూడా తెలియజేయడానికి నాకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, నేను గతంలో కూడా చెప్పినాను, నేను ఎప్పుడైతే శాంక్షన్ లెటర్ ఇచ్చినానో నా నివాసానికి చాలా మంది పెద్దలు అందరు కూడా కలిసి ఈ రోజు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలంతా కూడా నా నివాసానికి వచ్చి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చినప్పుడు చెప్పినాను. నేను చిన్నప్పుడు మా ఇంట్లో బాలకృష్ణమ్మ అని ఒక మహిళ చాలా మంది మమ్మల్ని అందరూ కూడా ఎత్తుకొని పెంచింది, ఒక ముదిరాజ్ వనిత. అట్లాంటి బాలకృష్ణమ్మకు మా యొక్క తల్లిదండ్రులు, మా తాత భూమి కూడా కేటాయించి వాళ్ళ కుటుంబంలో సత్యన్న అని ఆమె కొడుకుకు భూమి కూడా ఇచ్చి మేము సత్యన్న అని పిలుస్తుంటే మన బాలముకుందంకు వీళ్ళందరూ కూడా సీనియర్లకు తెలుసు ఆ విషయం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అట్లా ముదిరాజ్ కుటుంబాలతో నా చిన్ననాటి నుంచే ఎంతో అనుబంధం ఉంది అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, అదే విధంగా గత శాసనసభ సమావేశాల లోపల అప్పుడు నేను 14లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడు చెప్పినటువంటి మొట్టమొదటి మాట, నీ కోసం జీవిస్తే నీలోనే ఉండిపోతావు, జనం కోసం జీవిస్తే జనం గుండెల్లో ఉంటావని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు తీసుకొని నేను ఆ రోజు శాసనసభలో మాట్లాడడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి అందరినీ కూడా, అన్ని కులాలను కూడా, వాళ్ళ యొక్క సమస్యలను కూడా నా సమస్యలుగా భావించి, వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా నా కోరికలుగా భావించి అందరినీ కలుపుకొని ఏ విధంగా అభివృద్ధి చేయాలి మన పరిగి నియోజకవర్గాన్ని అన్న తహతహతో నేను పనిచేయడం అన్నది మీరందరూ కూడా గుర్తించి నాకు ఆ రివార్డు హైయెస్ట్ మెజార్టీ అనేది ఇచ్చినందుకు మీకు సర్వదా నేను మీకు అందరు కూడా కృతజ్ఞుడినై ఉండి, మీ ఇంట్లో ఒక అన్నలాగా తమ్ముళ్ళలాగా మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా సరే తప్పకుండా అన్ని అవసరాలు కూడా తీర్చిదిద్దుతానన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఇంతకు ముందు మా హనుమంతు ముదిరాజ్ చెప్పిండు, హనుమంత్ అంటే నేను రాముణ్ణి అంటే ఆయన హనుమంతు తెలుసు కదా. కాబట్టి ఆయన ఒక కోరిక కోరిండు. ఏం కోరిక కోరిండు అంటే ఒక 50 లక్షలు పెట్టి ఒక ముదిరాజ్ భవన్ కట్టియాలని చెప్పిండు. నాకైతే అంతకంటే జర ఎక్కువనే ఇవ్వాలన్నది. కాబట్టి తప్పకుండా మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. అసలు మనం పరిగిలో ఉన్నామా లేకపోతే ఊటీ కానీ లేకపోతే కాశ్మీర్ కానీ ఎక్కడికైనా వచ్చినామా అని చెప్పి చాలా మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా అప్పటి నుంచి పరేషాన్ అవుతుర్రు. ఎక్కడ ఉన్నాం మనం, ఏడుకు వచ్చినాం, ఇది మన పరిగేనా కాదా అని చెప్పి చాలా మంది అక్కడిక్కడ చూస్తా ఉన్నారు. ఒక దిక్కు చూస్తేనేమో మొత్తం కూడా మనకు ఏంది విండ్ మిల్స్ నడుస్తున్నాయి మన దగ్గర, విండ్ పవర్ తయారైతుంది ఇక్కడనే వెనకనే మన దగ్గర. ఒక దిక్కు చూస్తేనేమో ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాణహిత చేవెళ్ళ మనకు దగ్గరనే వచ్చిందా ఏం రా, నీళ్లు కూడా వచ్చేస్తున్నాయి ఏందని పొద్దుగా లేవగానే మనం నీళ్ల గురించి మాట్లాడుతుంటాం. కాబట్టి మనకి ఇక్కడ దగ్గరలోనే మంచి వాతావరణం కూడా కనబడుతుంది. తప్పకుండా నేను గత శాసన అప్పుడు 14లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాట్లాడిన బీసీ-డి గ్రూప్ నుంచి బీసీ-ఏ గ్రూప్ కు ఇదే మాట చెప్పిన శాసనసభలో మా పరిగి నియోజకవర్గంలో చాలా మంది ముదిరాజ్ కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు కొంతమంది చేపల పెంపకం వృత్తిపైన ఆధారపడి ఉన్నారు, కొంతమంది పండ్లు అమ్ముతున్నారు, పూలు అమ్ముతున్నారు. ఇప్పుడు మా ఆంజనేయులు గారు చెప్పిన అట్లనే సేమ్ మాట, అదే మాట నేను అసెంబ్లీలో చెప్పిన అన్న విషయాన్ని కూడా తెలియజేసిన. అప్పుడు శాసనసభలో సీఎం గారు టీవీ చూస్తున్నాడు. అప్పుడు సీఎం అంటే ఈ సీఎం కాదు, కేసీఆర్ రూమ్ లో కూర్చొని ఆయన రూమ్ లో టీవీ చూస్తున్నాడు. నేను ఎప్పుడైతే ఈ మాట అన్నానో దెబ్బ దెబ్బ నడుచుకుంటా మైక్ కాడికి వచ్చేసాడు. నేను అనుకున్నా ఏదైనా మంచి మాట చెప్తాడేమో అనుకున్నా.
అయితే నేనేం చెప్పినంటే, ఈ యొక్క బీసీ-డి గ్రూప్ ఏ గ్రూప్ లో కలవాలంటే అది సుప్రీంకోర్టులో అప్పుడు కేసు నడుస్తుంది. దానిపైన మీరు మన అడ్వకేట్ జనరల్ అన్న ఎవరైనా పంపించి అక్కడ కనుక పరిష్కారం చేస్తే మనకు బీసీ-డి గ్రూప్ లో ఉన్నటువంటి ముద్రా సోదరులకు మనం మేలు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి నేను చెప్పిన. నేను అనుకున్నా, నేనే కనుక ఆ జాగాలు ఉంటే తప్పకుండా చెప్తుంటే అదే జాగాల తప్పకుండా అడ్వకేట్ జనరల్ పంపిస్తా ఢిల్లీకి, బీసీ-డి గ్రూప్ లో ముద్రా సోదరులను తప్పకుండా మేము అవకాశం కల్పిస్తాం, వాళ్ళకు రిజర్వేషన్లు ఇస్తాం అన్న మాట చెప్తాయేమో అని నేను ఎదురు చూస్తున్నా. కానీ ఆయన చెప్పింది ఏంటంటే, రామ్మోహన్ రెడ్డి చేపల పెంపకం మీద మాట్లాడమంటే రాజకీయం మాట్లాడుతున్నా అని చెప్పి చెప్పిండు. ఆయన మాట్లాడిన మాట ఇది అసెంబ్లీలో. నేను కాంగ్రెస్ పార్టీ రాజకీయ పార్టీ నుంచి నేను ఎమ్మెల్యేగా ఉన్నా, నన్ను గెలిపించిన వాళ్ళు ముదిరాజ్ సోదరులు మీరు, మీ గురించి మాట్లాడడం రాజకీయం అవుతుందా లేకపోతే ఇంకోటి అవుతుందా అన్నది మీరు ఆలోచన చెయ్యాలి. ఈ విధంగా ఆ రోజు తను మాట్లాడితే ఒక ఫిష్ భవన్ అన్నది ఉంటది మన దగ్గర రాజేంద్ర నగర్లో, మీరు చూసారు ఫిష్ భవన్ ఒకటి. అప్పుడు ప్రకాష్ గౌడ్ గారు కూడా ఎమ్మెల్యే, నా పక్కనే కూర్చో ఉండే, తనను చూపిస్తూ తన పేరు తీసుకొని మాట్లాడినా, పక్కనే ప్రకాష్ గౌడ్ గారు ఉన్నారు. ఈ యొక్క ఫిష్ భవన్ అయితే ఉన్నదో ఇది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ లోపలనే మేము అక్కడ రాజేంద్ర నగర్ దగ్గర కట్టించి ఏ విధంగా ఫిషరీస్ ని అభివృద్ధి చేయాలన్న దానిపైన పెద్ద ఎత్తున దాంట్లో అనుభవజ్ఞమైనటువంటి వ్యక్తులను అపాయింట్ చేసి దానిపైన రీసెర్చ్ చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా ఆ సందర్భంగా నేను చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మీకు తప్పకుండా హామీ ఇస్తున్నా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది, అయినప్పటికీ కూడా నేను ఏదైతే మాట ఆ రోజు మాట్లాడిందో ఆ మాట కట్టుబడి మీ తరపున తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ముదిరాజులకు బీసీ-డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ రావడానికి కృషి చేస్తారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ,
రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి అన్న గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర అని చెప్పి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి, ఆ పాదయాత్రలో భాగంగా మన భారతదేశంలో ఉన్నటువంటి పేద వర్గాల వాళ్ళకి రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని కూడా వాళ్ళకు మనం అవకాశాలు కల్పించాలంటే 42% రిజర్వేషన్ మొట్టమొదట మేము తెలంగాణ రాష్ట్రంలో కల్పిస్తామని చెప్పి ఆ యొక్క భారత్ జోడో యాత్రను ఎప్పుడైతే మనకు చేసిండో ఆయనకు వచ్చినటువంటి ఆలోచనని మనకందరికి కూడా చెప్పడం జరిగింది. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని నిజం చేస్తూ శాసనసభలో ఆల్రెడీ దాని చట్టం తయారు చేసి దాన్ని కేంద్రానికి పంపించినాం. కేంద్రంలో పంపించిన చట్టం అక్కడనే ఆపి పెట్టుకొని కూర్చున్నారు. దాన్ని ఇంతవరకు క్లియర్ చేయలేదు కేంద్రం. అయినా సరే మేము మాత్రం 42% రిజర్వేషన్ బీసీలకు ఇచ్చి జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ యొక్క విషయం లోపల మీకు అందరికీ స్పష్టమైన హామీ ఇవ్వదలుచుకున్నాను.
మన నియోజకవర్గం లోపల ఇంతకు ముందు మాట్లాడిన ముద్రా సోదరులు కూడా చెప్పారు, మా యొక్క నర్సింహులు కానీ అదేవిధంగా సత్యనారాయణ కానీ మా ముద్రాజులకే కాకుండా ఇంకా బీసీ వర్గాల వాళ్ళకు కూడా మీరు సహాయ సహకారాలు అందించాలని వాళ్ళు కోరిరు. తప్పకుండా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి యాదవ సోదరులు కూడా ఉదయం వచ్చారు. బహుశా వాట్సాప్ లో దీనిలో అన్నిట్లో చూసినట్టున్నారు. మా యాదయ్య గాని వీళ్ళందరూ కూడా ఉదయం లేచి వచ్చారు. అన్నా మాకు కూడా మేకలు చాలా ఉంటాయి, మా గొర్రెలు చాలా ఉంటాయి, జర మాకు కూడా జర పెద్ద భూమి కావాలి అని చెప్పి పొద్దుగాలే వచ్చేసి రాళ్ళు. మేకలు వద్దు, గొర్రెలు వద్దు, 200 కోట్ల రూపాయలు పెట్టి మనం పరిగి లోపల మంచి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టిస్తున్నాం తమ్మి, దాని లోపల అడ్మిషన్ చేపియాలి. కానీ మనం ఈ యొక్క ఈ పని అన్నది మనం ఒక వృత్తిలాగా పెట్టుకోవాలి అంతే. కానీ విద్యాపరంగా మనం అభివృద్ధిలోకి వెళ్ళాలి. ప్రతి నియోజకవర్గానికి 200 కోట్ల రూపాయలతోన అది ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, నలుగురికి కూడా ఒకే ప్రాంగణంలో 200 కోట్ల రూపాయలతోన ఒక మంచి అధునాతమైన టెక్నాలజీతోన ఒక ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ తోన మన విద్యారణ్యపురి అని చెప్పి పరిగి లోపల ఉంది. ఆ పరిగి లోపల శ్రీధర్ బాబు మినిస్టర్ గారు తీసుకొచ్చి మొన్ననే దాన్ని ఫౌండేషన్ వేయించిన. మన బీసీలకు సంబంధించినటువంటి ఒక గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది, ఒక బాయ్స్ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది. ఈ రెండు కూడా బీసీలకు సంబంధించినవి అక్కడికి షిఫ్ట్ చేస్తాం. చేసి అధునాతనమైనటువంటి బిల్డింగ్స్ లలో 200 కోట్ల రూపాయలతో నిర్మాణం పూర్తి చేసి వచ్చే సంవత్సరం నుంచే దాని అడ్మిషన్లు కూడా ప్రారంభం చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, అదే విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తో పాటు స్కిల్ యూనివర్సిటీ అనేది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు మేము ఆల్రెడీ ఫ్యూచర్ సిటీ లోపల ఫౌండేషన్ వేసినాం. ఎందుకంటే చాలా మంది ఈ మధ్య కాలంలో ఇంజనీరింగ్ కానీ ఇంకా ఇతర ప్రొఫెషనల్ కోర్సు కానీ చదివిన లేవన్న ఉద్దేశంతో చాలా కంపెనీస్ వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వడం లేదు. దాని గురించే మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహేంద్ర అండ్ మహేంద్ర కంపెనీకి సంబంధించినటువంటి చైర్మన్ ను తీసుకొచ్చి ఈ యొక్క స్కిల్ యూనివర్సిటీకి చైర్మన్ గా అపాయింట్ చేసి ఏ విధమైన స్కిల్స్ ఇండస్ట్రీస్ కి అవసరమవుతాయో ఆ విధంగా మేము ట్రైనింగ్ ఇస్తాం, మీరే సిలబస్ తయారు చేయండి, మీరే ఎక్స్పర్ట్స్ అపాయింట్ చేయండి అని చెప్పి ఆ విధంగా వాళ్ళకి అవకాశం చైర్మన్ గా కల్పించడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇదే కాకుండా మన ఫీజు రింబర్స్మెంట్ మీద కూడా పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయలు చెల్లించి ప్రైవేట్ కళాశాలల్లో, ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో, మెడికల్ కళాశాలలో కూడా పేద విద్యార్థులను చదువుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఇదే కాకుండా మీరు చూస్తున్నారు మెడికల్ కళాశాలలు కూడా మనకు వికారాబాద్ లో మెడికల్ కళాశాల ఉంది, మహబూబ్ నగర్ లో ఉంది. ఇప్పుడు కొత్తగా ఈ సంవత్సరం నుంచే నేనే మొన్న పోయి కొడంగల్లో కూడా ప్రిన్సిపాల్, మేము రాజుగారు అని ప్రిన్సిపాల్ అపాయింట్ అయ్యిండు, మేమంతా కూడా కలిసి అక్కడ కొడంగల్లో హాస్పిటల్ బిల్డింగ్ అవన్నీ కూడా విజిట్ చేసి తాత్కాలికంగా తాండూరు లోపల ఈ సంవత్సరం నుంచి క్లాస్ వర్క్ స్టార్ట్ చేసి వచ్చే సంవత్సరం నుంచి కొడంగల్లోనే ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలోనే కొత్త మెడికల్ కళాశాలను కూడా షిఫ్ట్ చేస్తాం. ఈ సంవత్సరం క్లాసెస్ మాత్రం తాండూరులో జరుపుతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఈ విధంగా మన ప్రాంతాన్ని విద్యాపరంగా మెడికల్ కళాశాలలు, కోస్గి లోపల ఒక ఇంజనీరింగ్ కళాశాల కూడా పాలిటెక్నిక్ ఉంటే దాన్ని అప్గ్రేడ్ చేసినాం. ఆల్రెడీ ఇంజనీరింగ్ కళాశాల కూడా స్టార్ట్ అయిందన్న విషయాన్ని తెలియజేస్తుంది. ఎందుకంటే మెడికల్ ఇంజనీరింగ్ అనేది, మెడికల్ అంటేనేమో నీట్ అని జాతీయ స్థాయిలో పరీక్ష ఉంటది, ఇంజనీరింగ్ అయితే మన దగ్గర ఎంసెట్ అని పరీక్ష ఉంటది. ఇది పరిగి లెవెల్లో, వికారాబాద్ లెవెల్లో ఉండదు. ఒక ఇంజనీరింగ్ అయితే రాష్ట్ర స్థాయిలో, మెడిసిన్ అయితే దేశ స్థాయిలో నీట్ ఎంట్రన్స్ ఉంటది. కాబట్టి ఆ ఎంట్రన్స్ లో సీట్ వచ్చిన వాళ్ళకు మనకు ర్యాంక్ ప్రకారం అలవాటు అవుతుంది, అలాట్మెంట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా మన పిల్లల్ని కూడా మనం విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అన్న విషయాన్ని తెలియజేస్తూ, అదే విధంగా మీరు ఏదైతే బిల్డింగ్ కావాలనుకుంటున్నారో మీరు అందరూ కూడా పెద్దలంతా కూడా ఇక్కడ ఉన్నారు. మీరందరూ కూడా కూర్చొని ఆలోచన చేసి దాన్ని మోడల్ ఎట్లా ఉండాలి, ఎక్కడి నుంచి కట్టాలి, ఎట్లా కట్టాలి, ఎంత ఉండాలి, అదొక హాల్ లాగా కట్టి, ఒక మ్యారేజ్ హాల్ లాగా కట్టి దాంట్లో ఏదైనా ఫంక్షన్ చేసుకొని మన పేద విద్యార్థులకు ఏమన్నా సహాయ సహకారాలు ఏమన్నా ముదిరాజ్ కుటుంబాల్లో ఉండే పేద విద్యార్థులకు ఏమన్నా సహాయ సహకారాలు అందించి మన మీటింగ్లు కూడా పెట్టుకొని ఏ విధంగా మనం అభివృద్ధిలోకి మన యొక్క ముదిరాజ్ సోదరులు, పేద ముదిరాజ్ సోదరులు కానీ విద్యార్థులను కానీ ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలన్న ఆలోచనలు చేసే విధంగా మీరు కూడా ఆలోచనలు చేస్తే బాగుంటుందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ రోజు నాకు దోమ మండలంలో, కుల్కచర్లలో, అదే విధంగా మహమ్మదాబాద్ మండలంలో కూడా మీటింగ్స్ ఉన్నాయి. ఈ రోజు వర్షం రావడం మూలంగా కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా ఒక మనకు ఇన్ టైం లోపల ప్రోగ్రామ్ కానందుకు మీకు అందరు కూడా కొద్దిగా ఇబ్బంది అయినప్పటికీ కూడా మన ప్రోగ్రామ్ అయితే ఖచ్చితంగా సక్సెస్ అయింది. వర్షం తగ్గినందుకు సంతోషంగా ఉందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, మరొకసారి మన యొక్క బిల్డింగ్ కి సంబంధించిన పనులు ప్రారంభం అయితే ఫిజికల్ గా స్టార్ట్ చేస్తామో మళ్ళొకసారి మనం అందరం కూడా మళ్ళీ కలుద్దాం. మధ్యలో కూడా మీరు ఒకసారి ఆలోచన చేసుకొని ఏ విధంగా చేస్తామన్నది కూడా ఒక డ్రాయింగ్ కూడా మనం తయారు చేద్దాం. చేసి తప్పకుండా ఒక బిల్డింగ్ పనులు కూడా స్టార్ట్ చేసి పూర్తిగా నేను నా ఎమ్మెల్యే ఫండ్ నుంచే ఆ యొక్క పనులు పూర్తి చేయించడం జరుగుతుందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్నగారు.